మా అమ్మని నేను పుచ్చపండు తిందామని మా డాడీని తెమ్మంటే నేను తింటుంటే నా కోసం కొనిస్తుంటే కోసి ఆడబెడితే అందరు తింటారు, నాకు ఇవ్వకుండా. అది మా బాబాయ్ గారు ఎట్లా తింటుండో, ఎంత మంచిగా తింటుండో. నా పుచ్చకాయ మొత్తం తింటుండు వీడు, అయిపోయి మొత్తం. ఏం చేయాలో ఏమో, ఏం అర్థమవుతలేదు నాకు. ఏం చేయాలి ఇంకా? మీ అమ్మ స్పీడ్ స్పీడ్గా తినాలి తినాలి, కానీ అలా అయిపోతుంది. మా డాడీ కూడా ఇంకోటి తీసుకుండు, మా నాన్న కూడా ఇంకోటి తీసుకుంటుంది. నీవో తిని నా పుచ్చ ముక్కలని నా దగ్గర పెట్టారు. లాస్ట్ ఒక్క పీస్ ఉంచింది అబ్బయ్య, అది కూడా వాళ్ళకే ఇస్తున్నా. ఏం చేయను మరి, నాకు వద్దది. మా నాన్న చూడు ఇక కట్ చేస్తా అని స్టార్ట్ చేసుకుంది. నాకు ఇయ్యదట నేను అడిగితే.
ఐదు పీసులు కావాలి
ఎందుకు ఏదో చూస్తా, నేను కూడా చూస్తున్నా. కొయ్యే కొయ్యమ్మా,
ఏ వద్దు వద్దు వద్దు, అవన్నీ వద్దు.
నేను కొయ్యకుండా దాన్ని తీసుకొని కొడతా. కొయ్యి. వద్దొద్దు, నువ్వు ఇస్తలేవా, నేనైతే దీన్ని తింటా. దీన్ని తింటే మా డాడీ వస్తారు, మళ్ళీ తీసుకుంటా నేను, అదే తీసుకుంటా. నేను ఆ పొట్టే తింటా, మీరంతా తినరు. నేను ఏం చేయాలి? అంత తిన్నారు, మళ్ళీ తింటుర్రు, ఇస్తనే లేరు నాకు. ఓ గిత్త ముక్కిచ్చారు, పెద్ద పెద్దగా తింటుర్రు. కదా నాకు కావాలి, ఇంకా ఇంకా కావాలి. నేను అటు ఇటు తింటున్నా. ఏగో డాడీకి పెడితే డాడీ తింటుండు. తినను అని చెప్పొచ్చుగా నాకు, తింటుండు, తినేసిందంత. అమ్మా ఈ ఒక్క పీస్ నుంచి నేను తినేస్తారా దెబ్బ.
మళ్ళీ ఇరుకుతుంది.
ఏ ఇదేమో దాన్ని పాడైతలేదు, దెబ్బ దెబ్బ పోతలేదు కడుపులోకి.
ఇంకో లక్కీ అబ్బాయి
సాయంగా ఎప్పుడు పోతుంది రా? అయిపోయింది, అంత అయిపోయింది. ఏం చూస్తారు, అంత అయిపోయింది.
లక్కీ అబ్బాయి.
ఉన్నాయి ఉన్నాయి.
అమ్మ తెచ్చి పెట్టినావు కదా మమ్మీ, అంత అయిపోగొట్టిరు.
పోయిరా.
తిన్నయన్నీ రేసారు చూడు. ఏం చేయాలి, అందుకే నవ్వుతున్నా. బాయ్.